Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి స్నాక్ రెసిపీ, పండగ పిండి వంటలు. మన తెలుగు రాష్ట్రాల్లో పండగ వస్తుందంటేనే చాలు సంక్రాంతి, దసరా, దీపావళి, ఉగాది, క్రిస్మస్ ఇలా ఏ పండగ వచ్చినా కూడా ముందుగా పిండి వంటల గురించే చర్చించుకుంటారు. ఈరోజు పిండి వంటల్లో భాగంగా కారపూస, కారపు చుట్టలు గుల్లగా క్రంచీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఎలా రెడీ చేయాలో వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఆయిల్ తక్కువగా గుంజే విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే కనుక తక్కువ ఆయిల్ గుంజుతుంది. అంతేకాకుండా కారపూస, కారపు చుట్టలు డిఫరెంట్గా కలుపుతూ ఉంటారు పిండి, కానీ అలా కాకుండా ఒకే పిండితో రెండు ఎంతో పర్ఫెక్ట్గా ఎలా రెడీ చేయాలో చూద్దాము. అలాగే పిండి కలిపేటప్పుడు కూడా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా రుచిగా ఉంటాయి. కారపూస ఒత్తేటప్పుడు కూడా చాలా ఈజీగా దిగుతుందన్నమాట. మరి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా బియ్యం కడిగి ఎండబోసుకుంటూ ఉంటాం కదా, అలా బియ్యం కడిగి ఎండబోసిన తర్వాత కేజీ బియ్యానికి వంద గ్రాముల చొప్పున మినపగుండ్లు దోరగా వేయించి పోసుకోవాలి. మినపగుండ్లు పోసుకున్న తర్వాత ఒక టీ గ్లాసుడంత పుట్నాల పప్పు కూడా వేసుకోవడం వల్ల చాలా రుచిగా గుల్లగా ఉంటుంది కారపూస చుట్టలు. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మినపగుండ్లు, పుట్నాల పప్పు పోసి పిండి మిల్లు పట్టించుకున్న తర్వాత పిండి జల్లెడేసుకొని రెడీగా పెట్టుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. హాఫ్ గ్లాస్ అన్ని నువ్వులు వేయించి పోసుకోవాలి. ఇలా పోసుకోవడం వల్ల చిటపట్లాడకుండా ఉంటాయి ఆయిల్లో వేసినప్పుడు. ఫిఫ్టీ గ్రామ్స్ వాము, వన్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ తరువాత నేనైతే బాగా మరిగించిన నూనెను పోసుకున్నాను. నూనె కానీ నెయ్యి కానీ పోసుకోవచ్చు, ఒక టీ గ్లాసుడు సుమారుగా. ఇలా మరిగించిన నూనె పోసుకోవడం వల్ల చాలా గుల్లగా వస్తుంది కారపూస. పిండి కలిపేటప్పుడు జాగ్రత్త అండి, చేయి కాలుతుంది, చూసి కలుపుకోండి. ఒక గంటతో కానీ లేకపోతే కొంచెం టైం గ్యాప్ ఇచ్చి కానీ కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పిండి అంతా ఒక సైడ్ కనుక్కొని ఒత్తి పెట్టి ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల సేపు రెస్ట్ ఇవ్వాలి.
మన ఛానల్లో డిఫరెంట్ స్టైల్లో చేసిన కారపూస రెసిపీస్ చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ పేజీని విజిట్ చేయండి. పదిహేను నిమిషాలు గడిచిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందరూ చేసే పొరపాటు ఏంటంటే పిండిని మొత్తం ఒకేసారి కలిపి పెడుతూ ఉంటారు. అలా కలపడం వల్ల ఆయిల్ బాగా గుంజుతుంది. అలా కాకుండా ఇలా కొద్ది కొద్దిగా పిండిని కలుపుకొని చేసుకుంటే కారపూస కూడా గుల్లబడి వస్తుంది. కార్చుట్ట గిద్దెల్లో ప్లేట్ సెలెక్ట్ చేసుకొని వేసుకున్న తర్వాత కార్చుట్ట గిద్దెలకి ఆయిల్ అప్లై చేస్తే చాలా ఈజీగా దిగుతుంది. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండి ముద్దను పెట్టుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ ఈటెక్కిందో లేదో అని చిన్న పిండి ముద్దను వేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆయిల్ ఈటెక్కిన తర్వాత కారపూసను ఒత్తుకుంటే చాలా చక్కగా కాలుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కారపూస ఒత్తుకున్న తర్వాత బురుగు తగ్గే వరకు అలాగే కాలనివ్వాలి. ఎక్కువ శాతం విలేజ్లో పిండి వంటలు కట్టెల పొయ్యి మీదనే చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మంట అనేది నాలుగు వైపులు సమానంగా తగిలి నాలుగు వైపులు చక్కగా కాలుతూ ఉంటాయి. మనం ఏది చేసినా కూడా పిండి వంటలు. బురుగు తగ్గిన తర్వాత కారపూసను తీసుకోవాలి. కారపూస కానీ చుట్టలు కానీ చేసేటప్పుడు వేడి వేడి ఆయిల్ అనేది సెగ అనేది చేతికి తగులుతూ బొబ్బలు వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా గంటని ఒకసారి ఆయిల్లో ముంచిన తర్వాత ఈ విధంగా గంట మీద వేసి ఈ విధంగా ఆయిల్లో వేయడం వల్ల చాలా తేలిగ్గా ఉంటుంది. చేతికి కూడా ఆవిరి తగలకుండా ఉంటుంది. ఇది ఒక నైస్ టిప్ అన్నమాట. విలేజెస్లోనైతే మా పెద్దవాళ్ళు ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చాలా పర్ఫెక్ట్గా చేసేవారండి. మరి మీరు ఎలాగ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంతమంది కారపూస చేస్తే కటుక్ కటుక్ అంటుంది. అలా కాకుండా ఇలా అన్ని టిప్స్ పాటిస్తూ చేయడం వల్ల కరకరలాడుతూ గుల్లగా చక్కగా వస్తుందన్నమాట. వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.